హాయ్ అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను శైలు. ఎప్పుడు ఒకే రకమైన బెండకాయ ఫ్రై తిని బోర్ కొట్టిందా? అయితే ఈ స్టైల్లో ఒకసారి బెండకాయ ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా బెండకాయలన్నీ బాగా వాష్ చేసుకుని ఇలా చక్రాల్లా కట్ చేసుకుని పొడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టిన బెండకాయ ముక్కలు పక్కన పెట్టుకుని ఒక బౌల్లో శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. అలాగే వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ శనగపిండి వాటర్లో మెల్ట్ అయ్యేలాగా క్రీమీలాగా వస్తుందండి. బాగా థిక్గా కాకుండా బాగా పలుచగా కాకుండా మనం బజ్జీల పిండి కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఈ బెండకాయ ముక్కల్లో యాడ్ చేసుకోవాలి శనగపిండి అంతా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ శనగపిండి బెండకాయ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ చేసుకోండి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు అలాగే జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని బాగా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు బాగా వేసి బాగా ఫ్రై చేయండి. అలాగే ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం పసుపు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ముందుగా మనం శనగపిండి కలుపుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇక్కడ యాడ్ చేసుకుందాం. పిండి శనగపిండి అంతా బాగా కలుపుకున్నాం కదండి ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలన్నీ ఇందులో వేసి ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకొని ఈ తాలింపు అంతా బెండకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఒక్కసారి తీసి ఈవెన్గా అంతా కలుపుకోవాలి. ఎందుకంటే శనగపిండి వేసాం కదండి, అడుగున పడుతూ ఉంటుంది, అందుకని కదుపుతూ ఉండాలి. ఒకసారి కదిపి ఇలాగా నేనైతే మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇక్కడ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని మొత్తం ఈవెన్గా బాగా కలుపుకోవాలి.
మిరియాల పొడి కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయండి. దానికి బదులుగా కారం కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా అంతా ఈవెన్గా బాగా కలిపిన తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా రావాలి ఫ్రై అయితే. ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుంటే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇలా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.